హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు మాఘ బహుళ త్రయోదశి గురువారం శివరాత్రి ముందు రోజు కాబట్టి రాత్రి పడుకునేలోపు మిరియాలతో ఇప్పుడు మనం చెప్పుకోయే ఒక పరిహారాన్ని చేస్తే చాలు. ఒక్క పూటలో మీకున్న కష్టాలన్నీ కూడా పోయి మీ జీవితం మారిపోతుంది. ఆర్థిక సమస్యలు కూడా పోయి ధన లాభం కలుగుతుంది అని పండితులు చెబుతున్నారు. ఈరోజు శివపార్వతుల కళ్యాణం జరిగిందని, శివుడు లింగ రూపంలో ఆవిర్భవించాడని పురాణాలు చెబుతున్నాయి గనుక ఈ రోజు అంటే శివుడికి చాలా ఇష్టం. మహాశివరాత్రి ఎంతో పవిత్రమైన పుణ్యప్రదమైన శివరాత్రి. భోళాశంకరుడు ఎంతో ప్రీతికరమైన ఈ రోజున ఆ దేవుని అనుగ్రహం కోసం భక్తులు ఉపవాసాలు, జాగరణ, బిల్వార్చన, శివనామస్మరణను నిష్టగా పూజ చేస్తుంటారు. శివ అంటే శివరాత్రి అని మంగళకరమైన రాత్రి అని అర్థం. రాత్రి అంటే అజ్ఞానాన్ని సంకేతంగా భావిస్తారు. అలాంటి రాత్రి మంగళకరమైనది ఎలా అవుతుందని చాలామందికి డౌట్ వస్తుంది. శివరాత్రి పర్వదినాన భక్తులు ఉపవాసము, జాగరణ చేయడం, శివనామస్మరణతో చీకటి తెరలను తొలగిపోయి అంతా అజ్ఞానాన్ని వెలుగు ప్రసాదిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. అందుకే శివరాత్రి మంగళకరమైన రాత్రి అని అంటారు. పరమేశ్వరుణ్ణి శివరాత్రి గురించి పార్వతీదేవి అడిగినప్పుడు శివుడు ఇలా చెప్పాడు. మహాశివరాత్రి అంటే ఏమి చేయకపోయినా నాకు ఎంతో సంతోషిస్తాను అని చెప్పాడు. పురాణాలు చెబుతున్నాయి. శివరాత్రి రోజు భక్తులు నిష్టగా ఉపవాసం ఉండాలి. అలాగే రాత్రి 4 జామున శివలింగానికి భక్తితో అభిషేకం చేస్తే చాలు. ఓంకార స్వరూప పరమేశ్వరుడు కోరిన వరాలు ఇస్తాడని భక్తులు నమ్ముతూ ఉంటారు. అందుకే మొక్కులు మొక్కుకొని ఆ శివయ్యకు దర్శించుకోవడానికి వెళ్తూ ఉంటారు. ఇతర రోజుల కంటే శివరాత్రి పర్వదినాన ఎంతో పవిత్రమైనది. పర్వదినాన శివుడు అనుగ్రహం పొందాలంటే, ఆయనను చూడాలి అంటే ఉపవాసం చేయాలి. మహాశివరాత్రి చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈ పవిత్రమైన రోజున ఈశ్వరుడు తన దర్శనం ద్వారా విశ్వం అంతటికి కూడా దైవతనం చేసి ఈ సమయంలో అసలు నిద్రపోకుండా ఈ సమయంలో పరమశివుణ్ణి మనసారా పూజించి ఏది కోరితే అది చేస్తాడు. శివరాత్రి ముందు రోజు కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది. శివరాత్రి ముందు రోజు మిరియాలతో ఒక పరిహారం చేస్తే రాత్రికి రాత్రి జీవితం మారిపోతుందని పెద్దలు చెబుతున్నారు. ఈ పరిహారాన్ని ఎవరైనా సరే చేసుకోవచ్చు. మహాశివరాత్రి ముందు రోజు ఈ పరిహారాన్ని చేస్తే శివుడి అనుగ్రహం ఉంటుంది. ఎందుకంటే అందరిండ్లలో మిరియాలు ఉంటాయి కనుక రూపాయి ఖర్చు లేకుండా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఎంతో ప్రాముఖ్యత ఉంది మిరియాలకు. చూడండి, నలుపు రంగులో ఉంటాయి. అందువలన వీటికి పరిహారం చేస్తే చెడు అనేది తొందరగా పోతుంది, ఫలితం తొందరగా వస్తుంది. ఈ మిరియాల పరిహారం చేస్తే చెడు కలలు రాకుండా ఉంటాయి, ధన సమస్యలు పోతాయి, ఆరోగ్య సమస్యలు పోతాయి, మనకు ఉన్న ఆర్థిక సమస్యలు కూడా పోతాయి, ధనలాభం బాగా వస్తుంది, శత్రువులు కూడా నాశనం అయిపోతారు. ఈ పరిహారం శాస్త్రం చెబుతుంది. మరి ఇంతటి మహాశివరాత్రి ముందు రోజు మిరియాలతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు పురాణంలోని ఒక కథను. పుష్కరకారుడైన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను మంచి జ్ఞానవంతుడు. ప్రతి మాఘమాసంలో నిష్ఠతో స్నానం, జపములు మొదలగు పుణ్య కార్యక్రమాలు విడవకుండా చేసేవాడు. సదా భక్తితోని నామ కీర్తనలు కాపాడుతూ పూజించు జీవితమును గడుపుతూ ఉన్న పరమ భక్తుడు. ఒకనాడు యముడు పుష్కరించి ప్రాణములు తోలుకొని రమ్మని తన భటులకు ఆజ్ఞాపించినాడు. ఆ సమయంలో ఎవరో చిత్రగుప్తుని దీర్ఘకాలంతో ఆలోచిస్తూ నిమగ్నుడై ఉండెను. పుష్కరిణి వైపు చూడగా పురుషుడు బ్రహ్మ తేజస్సుతో ప్రకాశించెను. వెంటనే పుష్కరిణి తన పక్కనున్న అసలు పై కూర్చోమని కోరెను. అలా పుష్కరుడు ఆ గ్రామం ముందే మరియు గలవాడు. వారికి ఈ ఉత్తముడు ఎందుకు తీసుకువచ్చారు అని గర్జించిన భటులు అక్కడికి నమస్కరించి జరిగిన పొరపాటును క్షమించమని కోరి భూలోకమునకు వెళ్ళిపోమ్మని చెప్పారు. జరిగిన పొరపాటు పుష్కరుడు కూడా వివరించి భూలోకమునకు వెళ్ళిపోవడానికి ఒప్పెను. జరిగిన పొరపాటును పుష్కరుడు స్వీకరించి, సరే, వచ్చిన వాడిన ఆ మరల కనుక నేను చూసి పోదును. అసలు యమలోకమును చూడడం పుష్కరుడికి అనుమతి ఇచ్చెను. జీవులు వారు చేసుకున్న పనులను బట్టి అనేక విధములుగా శిక్షలు అనుభవించుట పుష్కరుడు కనులారా చూసెను. అతను అతిమిగుడై భయంతో కలిగి భయం పోవుటకు హరినామస్మరణ చేయసాగాడు. వారి శిక్షలు ఆపుచేయడమైనది చూసి ఆ తరువాత పుష్కరుడు తిరిగి భూలోకమునకు వచ్చెను. పాపాలు అనుభవించుచున్న నరక బాధలను చూసి వచ్చినందున పుష్కరుడు మరింత జ్ఞానంతో దేవుణ్ణి నమస్కరించసాగాడు. ఈ ప్రకారముగా కొంతమంది పుణ్యాత్ములు యమలోకముకు వెళ్ళి తిరిగి వచ్చిన వారు ఉన్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టకపోతే వెంటనే లైక్ చేయండి. మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలకి వస్తే శివరాత్రి ముందు రోజు ఎంతో ప్రాధాన్యత ఉంది. శివరాత్రి రోజు ఉదయం లేచిన నుండి పడుకునే లోపు సరే చక్కగా 9 మిరియాలను తీసుకోండి. ఆ తర్వాత ఈ 9 మిరియాలను ఒకటి తెల్లని పేపర్లో వేయండి. మిరియాలలో చిటికెడు కుంకుమను కూడా వేయండి. అలాగే కొంచెం పసుపు, వీటిని విభూతిని ఉంటుంది కదా, ఆ విభూతిని కూడా వేసి సత్య ఆ తర్వాత ముడి వేసి కలిపి పేపర్లో చుట్టండి. చుట్టిన తర్వాత ఆ పొట్లంను తీసుకొని వెళ్ళి మీరు పడుకునే మంచం ఉంటుంది కదా, ఆ మంచం కింద పెట్టండి. మళ్ళీ 24 గంటల అంటే శివరాత్రి రోజు మిరియాలను తీసి మీతో పాటు శివాలయానికి తీసుకువెళ్ళి ఆ శివాలయంలో ఎక్కడైనా సరే వెయ్యండి. శివాలయ ప్రాంగణంలోనే వెయ్యాలి. మిరియాలతో ఈ చిన్న పరిహారం చేసి మీకు ఉన్న అష్ట కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. ఇలా ఈ చిన్న పరిహారం చేస్తే ఒక్క పూటలో మీకు ఉన్న కష్టాలు పోతాయి. కష్టాల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. మరి ఇక మీరు వేరే విధాలుగా సమస్యలు ఉన్న మనశ్శాంతి సమస్యలు ఇంట్లో వెనుక ఉంటే ఈ చిన్న పరిహారం చేసి శివానుగ్రహం పొందండి. కనుక ప్రతి ఒక్కరు కూడా శివరాత్రి ముందు రోజు మిరియాలతో ఈ చిన్న పరిహారాన్ని చేసి కష్టాలు తొలగించుకొని మంచి శుభ ఫలితాలను పొందండి. సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీ అందరికీ ధన్యవాదములు.